భారతీయులు సాయుధ దళాలకు విరాళాలు ఇవ్వాలని కోరుతూ వచ్చిన వాట్సాప్ సందేశంలో వాస్తవం ఎంత? అసలు రక్షణ మంత్రిత్వ శాఖ దీనిపై స్పందించిందా అంటే ఎస్, స్పందించింది. అది ఏ రకంగానో ఒకసారి చూద్దాం. ప్రభుత్వ సాయుధ దళాలను ఆధునీకరించడంలో సహాయపడటానికి ఒక నిర్దిష్ట బ్యాంకు ఖాతాకు విరాళాలు ఇవ్వాలని ప్రజలను కోరుతూ వస్తున్న వాట్సాప్ సందేశాలు నకిలీవని రక్షణ మంత్రిత్వ శాఖ తేల్చేసింది. ఈ ఆలోచనను బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ ప్రధాని నరేంద్ర మోడీకి సూచించారని కూడా ఆ సందేశంలో పేర్కొన్నారు. రక్షణ మంత్రిత్వ శాఖ అధికారిక ప్రకటన ప్రకారం ఆ సందేశంలోని ఖాతా వివరాలు తప్పు. అలానే అలాంటి మోసపూరిత కార్యకలాపాల బారిన పడవద్దని ప్రజలను కోరారు. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో చేసిన వాస్తవ తనిఖీలలో ఈ సందేశం నకిలీదని తేల్చింది. భారత సైన్యాన్ని ఆధునీకరించడానికి ప్రభుత్వం బ్యాంకు ఖాతాను తెరిచిందని పేర్కొంటూ ఒక వాట్సాప్ సందేశం వ్యాప్తి చెందుతోంది. ఈ వాదన తప్పుదారి పట్టించేది. సందేశంలో పేర్కొన్న బ్యాంకు ఖాతా భారత సైన్యాన్ని ఆధునీకరించడానికి లేదా ఆయుధాల కొనుగోలు కోసం ఉద్దేశించింది కాదు అని పిఐబి స్పష్టం చేసింది. అసలు వాట్సాప్ గ్రూపులలో చక్కర్లు కొడుతున్న సందేశం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సూపర్ స్టార్ అక్షయ్ కుమార్ సూచించిన విధంగా మోడీ ప్రభుత్వం తీసుకున్న మరో మంచి నిర్ణయం, రోజుకు ఒక్క రూపాయి మాత్రమే, అది కూడా భారత సైన్యానికి. నిన్నటి కేబినెట్ సమావేశంలో భారత సైన్యాన్ని ఆధునీకరించడానికి మరియు యుద్ధ ప్రాంతంలో గాయపడిన లేదా అమరవీరులైన సైనికుల కోసం మోడీ ప్రభుత్వం బ్యాంకు ఖాతాను తెరిచింది. దీనిలో ప్రతి భారతీయుడు తన సొంత ఎంపిక ప్రకారం ఎంత మొత్తాన్నైనా విరాళంగా ఇవ్వవచ్చు. ఇది ఒక్క రూపాయి నుండి ప్రారంభమవుతుంది మరియు అపరిమితంగా ఉంటుంది. ఈ డబ్బు సైన్యం మరియు పారామిలిటరీ దళాలకు ఆయుధాలు కొనుగోలు చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అన్నది మెసేజ్ సారాంశం. యుద్ధ కార్యకలాపాల్లో మరణించిన లేదా వికలాంగులైన సైనికుల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ఎప్పటి నుంచో ప్రారంభించిందని మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే రెండు వేల ఇరవైలో ప్రభుత్వం సాయుధ దళాల యుద్ధ ప్రమాద సంక్షేమ నిధి ఏఎఫ్బిసిడబ్ల్యూఎఫ్ను స్థాపించింది. అది సైనిక కార్యకలాపాలలో ప్రాణాలు అర్పించిన లేదా తీవ్రంగా గాయపడిన సైనికులు, నావికులు, వైమానిక దళాలు కుటుంబాలకు రక్షణ నిధిగా ఆర్థిక సహాయం మంజూరు చేస్తుంది. రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని మాజీ సైనికుల సంక్షేమ తరపున భారత సైన్యం ఈ నిధిని నిర్వహిస్తోంది. విరాళాలను నేరుగా సాయుధ దళాల యుద్ధ మరణాల సంక్షేమ నిధి ఖాతాకు జమ చేయవచ్చు. ఆ ఖాతా వివరాలను రెండు అకౌంట్ నెంబర్లుగా విభజించారు. ఆ రెండు అకౌంట్లను అధికారిక వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఆ వివరాలు ఇప్పుడు మీకు ఈ స్క్రీన్ మీద అందిస్తున్నాం, చూస్తూ ఉండండి.
ఈ ఖాతా నెంబర్లు కాకుండా ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్న మెసేజ్లలో ఖాతా నెంబర్లు సరికావంటూ కొట్టిపారేసింది రక్షణ మంత్రిత్వ శాఖ విభాగం. పహల్గామా ఘటనను అవకాశంగా తీసుకుని సైబర్ నేరగాళ్లు బుట్టలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. మీరు ఫండ్ ఇవ్వాలనుకుంటే అధికారిక ఖాతాలో జమ చేయండి. సోషల్ ఫ్రాడ్స్కి దూరంగా ఉండండి. జై హింద్.